మురుకుల కోసం నేను నాలుగు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నా. నాలుగు గ్లాసులు అంటే ఒక కిలో ఉంటాయి. నాలుగు గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఈ బియ్యానికి ఒక గ్లాసు మినప్పప్పు. ఈ మినప్పప్పు వేయించుకోవాలి. మినప్పప్పు ఓ సగం గ్లాసు శనగపప్పు తీసుకోవాలి. రెండు ఇట్లా వేయించుకోవాలి, కొంచెం దూరగా వేయించుకుంటే జర కరకరలాడుతుంది, లేకపోతే గట్టిగా ఉంటుంది, గట్టిగా వస్తుంది. వేగినాయి, ఇవి తీసుకొని ఇందులో కలుపుకోవాలి బియ్యంలో. సగం గ్లాస్ శనగపప్పు వేయించుకోవాలి. పచ్చి పచ్చి వేయేంత వరకు వేయించుకోవాలి. వేగినాయి. మిక్స్ చేసుకోవాలి. ఇవి ఇప్పుడు గిండికి పట్టించుకురావాలి. ఇలానే ఒక స్పూన్నర ఓం వేస్తున్నా నేను, ఎందుకంటే చేసేటప్పుడు అవసరం లేదు. ఇది ఇలానే పట్టించుకొస్తే అయిపోతుంది, ఇలానే పొడి అయిపోతుంది. మురుకులు చేసినప్పుడు ఇవి కనిపిస్తాయి, ఇవి కనిపించకుండా ఉంటాయి అన్నట్టు. ఇల్లు వేస్తే ఇలానే మిక్స్ అయిపోతాయి. మళ్ళీ చేసేటప్పుడు వేయద్దు ఓమ. ఈ గిండికి పట్టించుకురావాలి. ఈ పిండి పట్టించుకొచ్చిన నీళ్ళు వేడి చేసి ఆ పిండిలో పోసుకోవాలి. రెండు స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. ఆ పిండిలో వేయొద్దు, ఇక ఇలానే వేసుకోవాలి. మూడు స్పూన్లు మూడు స్పూన్లు వేసిన, తక్కువ పడితే మళ్ళీ వేసుకోవాలి. మూడు స్పూన్లు వేసిన. ఈ వేడి అయ్యేలోపు ఇలా కారం ఈ పిండిలో ఆ నీళ్ళు వేడైతాయి లోపు ఈ స్పూన్ తోటి రెండు స్పూన్లు కారం నువ్వులు వేసుకోవాలి. ఇలా ఫస్టే ఓం వేసి పట్టించుకున్నాం కదా, ఇప్పుడు ఓం అవసరం లేదు, నువ్వులు వేసేయాలి. ఉప్పు నీళ్ళలో వేసినాం కదా, మూడు స్పూన్లు వేసినాం. ఈ పిండిలో కావాలంటే వేడి చేసి చల్లార్చిన నూనె కూడా వేసుకోవచ్చు, వెన్న అయినా కూడా వేసుకోవచ్చు. నీళ్లు మరిగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండిలో పోసుకోవాలి.
కలుపుకోవాలి మొత్తం. ఇట్లా కలుపుకొని చల్లారినాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అప్పుడు పిండి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. అప్పుడు క్రిస్పీగా వస్తాయి మురుకులు, గట్టిగా రావు ఇట్లా చేస్తే. చేయి పెట్టొద్దు, చేయి పెడితే కాలుతుంది. వేడి నీళ్ళు పోసినాం కదా. ఇట్లా నేను కలిపినట్టు కలుపుకోవాలి దీంతో, దేనితో గంటతోటి. కొంచెం చల్లారినాక చల్లీళ్ళు పోసుకుంటా కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి పిండిని.
పిండి చల్లారింది.
పిండి చల్లారింది, కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి.
కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా పిసుక్కోవాలి రొట్టెల పిండి లెక్క. ఒకటేసారి పోయొద్దు, నీళ్ళు మళ్ళీ ఎక్కువ అయిపోతాయి. చూసుకుంటా పోసుకోవాలి కొన్ని కొన్ని. ఇట్లా గాలి పోకుండా ఏదైనా తడి బట్ట అయినా ఏదైనా మూత అయినా ఇట్లా పెట్టుకొని
ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నూనె పోసి పెట్టుకోవాలి. పిండి ఇలా ఉండాలి. మురుకులు చేసేదానికి లోపల కొంచెం నూనె రాసుకోవాలి. ఒకసారి రాసుకుంటే సరిపోతుంది ఫస్ట్ టైము, అతుక్కోకుంటుంది. పిండి చేతులకు అతుక్కోకుండా కొన్ని నీళ్ళు అద్దుకోవాలి. నూనె వేడైందో లేదో తెలుసుకోవడానికి కొంచెం పిండేసి చూడాలి. ఇప్పుడు వేడైంది.
ఇది వేసిన వెంటనే జరపొద్దు, కొంచెం కాలినాక ఉల్టా తిప్పాలి. వెంటనే జరిపితే ఇచ్చుకపోతాయి, మొత్తం పిండి పిండి అవుతుంది, అలా విడివిడిగా అయిపోతాయి. మీరు చిన్నగా అంటే చిన్నగా కూడా వేసుకోవచ్చు, ఒక్కొక్కటి సపరేట్ ఏదైనా ఆకులో నేను ప్లేట్లో వేసి ఒక్కొక్కటి వేసుకోవచ్చు. నేను మొత్తం ఒకటేసారి వేసేస్తున్నాను, పెద్దగా వస్తుంది. ఇది వేసిన వెంటనే తీయొద్దు, ఇట్లా వేగినాక తీయాలి.